Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి నాసిక్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి 14వ తారీఖు 8వ నెల 2025 గురువారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ ధరలకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం, జ్యూస్ కాయలు, పొడికాయలు, త్రీ రేట్ కాయలు, 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ వచ్చేసి 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 400 రూపాయల నుంచి 600 అయితే పోతుంది. ఇంకా first quality top and top rate వచ్చేసి 600 నుంచి 850 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు నాసిక్ టమాటా మార్కెట్ ధర టాప్ రేట్ వచ్చేసి 850 రూపాయలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ టమాటా ధరల గురించి అయితే తెలుసుకుని, వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నాసిక్ మార్కెట్ ధరల గురించి అయితే తెలుస్తుంది.